Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు నేను చేస్తున్న కంటెంట్కి రెమెడీ కూడా చెప్పాను. అండ్ ఆ రెమెడీకి మీరు చేయవలసిన చిన్న హెల్ప్ కూడా ఉంది. అందువల్ల ఈ వీడియో మీరు చివరి వరకు చూడమని చెప్పి ఎక్కువగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో బాగా బర్నింగ్ ఇష్యూ కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Try to understand my intention. Thank you. Content విషయానికి వస్తే, ఉన్మాదంతో చేస్తున్నఅఘాయిత్యాలు ఆపాలంటే, కొన్ని దశాబ్దాల క్రితం ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకొని వేరే చోటకి వెళ్ళి పెళ్లి చేసుకున్నారంటే అది చాలా పెద్ద ఇష్యూలాగా కొన్ని నెలల పాటు, కొంతకాలం పాటు అదే విషయాన్ని చాలా చర్చించుకునేవాళ్ళు. కొంతకాలం అయిన తర్వాత అమ్మాయి మీద అత్యాచారం చేశాడంటే వాడిని, వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆ సమాజంలో ఒక వెలివేసినట్టుగా చూసేవాళ్ళు. అలాగే ఆ విషయం గురించి కూడా ఎక్కువగా చర్చించుకునేవాళ్ళు. ప్రజెంట్ జనరేషన్ ఆ దశాబ్దాల నుంచి ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రపంచం బాగా అప్డేట్ అయింది, it's okay. But మానవ సంబంధాలు ఏ రకంగా ఉంటున్నాయి అనేది డైలీ మీరు పేపర్లో చూస్తూనే ఉన్నారు. ఎగ్జాంపుల్ వన్ ఆర్ టూ మాత్రమే నేను చెప్తాను. ఒకటి, ఇదివరకు రేప్ చేశాడంటే చాలా పెద్ద ఇష్యూగా మాట్లాడుకునే వాళ్ళు నవేడేస్ పట్టపగలు తల్లిదండ్రులు అందరూ ఇంట్లో ఉండంగా తన ప్రేమను యాక్సెప్ట్ చేయలేదని అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి అమ్మాయిని చంపేసి అడ్డు వచ్చిన తల్లిదండ్రులు కూడా చంపేసిన సంఘటనలు చూస్తున్నాం. At the same time ladies కూడా బాగా అప్డేట్ అయ్యారు. తన ప్రేమకి అడ్డుగా ఉన్నాడని భర్తని ప్రియుడితో కలిసి చంపేసిన భార్య, ఇవన్నీ పేపర్లో వస్తూ ఉన్నాయి. టూ డేస్ బ్యాకే చూశాను. టెన్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయి వాళ్ళ మామయ్యనో ఎవరినో సంథింగ్ ప్రేమిస్తుందంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అబ్బాయితో పెళ్లి చేయటానికి. బలవంతాన్ని ఒప్పించి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో చే మ్యారేజ్ చేశారు. చేసుకున్న టూ వీక్స్కే వాళ్ళ మావితో కలిపి అతి దారుణంగా చంపేశారు. ఎంత దారుణం అంటే, ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే వాళ్ళతో వెళ్ళిపోయినా ఇబ్బంది ఉండేది, కానీ ఈ చేసుకున్న అబ్బాయి ఏం చేశాడని అంటే సమాధానం లేదు. ఈరోజు మనకు అడ్డుగా ఉంటే, మనకిష్టం లేకుండా ఏదైనా ఉంటే చంపేసేయి. ఇంకా అతి క్రూరమైన శాడిజం కలిగిన విషయం ఏంటంటే, సంవత్సరం కూడా నిండని పసిపాపల మీద అత్యాచారాలు చేస్తున్నారు. ఆ పసిపిల్లలు చూస్తే వాడికి ఏం కోరిక కలిగిందన్నది మనం చెప్పలేం, కానీ అది ఒక శాడిజం. ఇవి చెప్పుకుంటానికి, వినటానికి ఈ అఘాయిత్యాలు జరిగిన కొన్ని రోజులు ధర్నాలు చేస్తున్నాం, మానవహారాలు చేస్తున్నాం, క్యాండిల్ ర్యాలీస్ చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఎవరినో అతను అరెస్ట్ చేస్తున్నారు, కోర్టులో ప్రవేశపెడుతున్నారు. బట్ తర్వాత రోజు పేపర్లో చూస్తే నిన్న జరిగిన ఇన్సిడెంట్ సంబంధించిన అబ్బాయిని అరెస్ట్ చేశారన్న దాని పక్కన ఒక పది పదిహేను న్యూస్లు ఇవే ఉంటున్నాయి. ఎందుకనంటే ఒకప్పుడు నైతిక విలువలు అనేవి పాటించేవాళ్ళు. ఇప్పుడు నైతిక విలువలు మనం చెప్తే ఈ ఏజ్లో ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఆ అమ్మాయిని చంపేద్దామని లేకపోతే ఆ అబ్బాయిని చంపేద్దాం అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్తే మనల్ని చంపేస్తారు. అందుకోసమని మనిషికి భయం అంటే కలగాలి, అసలు ఆ నైతిక విలువలంటే ఏంటనేది తెలియాలి. అవి తెలియాలంటే ఎక్కడ ఉన్నాయి, ఏం చేస్తే అవి తెలుస్తాయి అన్నది ఈరోజు నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఎవరికి తెలియదు. ఒక ముస్లిమ్స్కి ఖురాన్ ఎంత ముఖ్యమో, హిందూస్కి భగవద్గీత ఎంత ముఖ్యమో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎంత ముఖ్యమో, వాటన్నిటికంటే అతి పవిత్రమైన మన దేశానికి సంబంధించిన ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో మన హక్కులని మనం స్వతంత్రంగా అనుభవించటానికి, మన హక్కులని వేరే వాళ్ళు జోక్యం చేసుకున్నా, ఆ హక్కులని కాల రాస్తున్నా వాడికి పడే శిక్షలు ఎటువంటి ఉన్నవని రచించిన ఒక పవిత్రమైన గ్రంథం మన భారత రాజ్యాంగం. అన్ఫార్చునేట్లీ ఈ రాజ్యాంగం అనేది కేవలం న్యాయ వ్యవస్థకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, పొలిటికల్ పార్టీస్కి, ఇంకా కొన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి మాత్రమే అనుకున్న వాళ్ళు ninety percent of the people in the country. కానీ అసలు మనిషి పుట్టిన కాడి నుంచి ఇందాక ఒక మాట వాడే నైతిక విలువలని అప్పుడంటే పాటించేవాళ్ళు, పెద్దలు చెప్తే మాటినేవాళ్ళు, ఇది తప్పురా అంటే పాటించేవాళ్ళు. ఇప్పుడు చెప్పకూడదు. ఆ నైతిక విలువలు పాటించకపోతే పడే శిక్షలు మాత్రమే నేర్పించాలి. అవి నేర్పించాలంటే మనం చేయవలసిన, ఇందాక ఒక చిన్న పని ఉందని చెప్పారు కదా, ఆ కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను. మనం మన దేశ చరిత్ర గురించి చదువుకుంటున్నాం, ఇతర దేశ చరిత్ర గురించి చదువుకుంటున్నాం, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంప్రూవ్మెంట్స్ ఏంటనేది నేర్చుకుంటున్నాం. ఈవెన్ లాంగ్వేజెస్, ఏ స్టేట్కి సంబంధించిన లాంగ్వేజెస్ డిగ్రీ అయ్యే వరకు చదువుకుంటూనే ఉన్నాం. కానీ రాజ్యాంగాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టి ఆ రాజ్యాంగంలో మనిషి బ్రతకటానికి, మనిషి హక్కులు అనుభవించటానికి, వాటిని అవాయిడ్ చేస్తే, వాటిని అతిక్రమిస్తే పడే శిక్షలు ఎలా ఉన్నవి అన్న విషయాలన్నీ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక కంపల్సరీ సబ్జెక్టుగా, మళ్ళా చెప్తున్నా, ఒక కంపల్సరీ సబ్జెక్టుగా అన్ని సబ్జెక్ట్స్కి thirty five marks or forty five forty five marks వస్తే ఎలాగ పాస్ మార్క్స్ ఉన్నాయో దీనికి కూడా కంపల్సరీగా పాస్ మార్క్స్ పెట్టి అది పాస్ అయితేనే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అయ్యేలాగా చేస్తే తప్పనిసరిగా మనిషి అనేవాడికి అసలు నేను ఎలా ఉండాలి ఫస్ట్ అది తెలుసుకోవాలి. వాళ్ళు చంపేస్తున్నారు, వీళ్ళు చంపేస్తున్నారు, వీళ్ళు చేసుకుంటున్నాడు, ఈ కథలన్నీ కాదు. అసలు నేను ఎలా ఉండాలి, నేను ఎలాగుండ నేను బాగుండాలంటే నేను ఏం చేయాలన్నా నేర్చుకోవాలంటే పవిత్ర గ్రంథం అని నేను మాట్లాడిన మాట మళ్ళా ఒక్కసారి మాట్లాడుతున్నాను, అది పవిత్ర గ్రంథమే, సమస్తం లిఖించబడి ఉంది. ఆ రాజ్యాంగం రాసిన తర్వాత మన ప్రజలకు అంకితం చేసే ముందు అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, మన కోసం మనం నిర్మించుకున్న రాజ్యాంగం అని అంటారు. కేవలం కొంతమంది మాత్రమే అనలేదు, మన కోసం మనం రచించుకున్న అన్న మాట అంటే మనం ఎలా బతకాలి ఈ సొసైటీలో ఉన్నదంతా ఇంక్లూడ్ అయ్యి ఉంది. సో ఇది కనుక కంపల్సరీగా చెయ్యి చేస్తే కనుక మనిషి అనే వాళ్ళలో భయం కలగాలి. అది ఒక వయసు వచ్చిన తర్వాత భయపడటం అనేది జరగదు. ఆల్రెడీ ఆడు బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఉంటాడు కాబట్టి వాటి నుంచి బయటికి రావటం అనేది వాడి తరం కాదు.
అదే ఇతర అరబ్ కంట్రీస్లో చూస్తే ఈ రోజు వాడు ఏదైనా మర్డర్ కానీ రేప్ కానీ చేశాడంటే తర్వాత రోజు కానీ ఆ సాయంత్రం కానీ వాడిని చంపేస్తారు. ఆ భయంతో అక్కడ క్రైమ్ చేయాలంటే చచ్చిపోదాం అనుకున్నవాడు చేస్తాడు. కానీ ఇక్కడ మన రాజ్యాంగం ప్రకారం మనకిచ్చిన అందులో ఆదేశాల ప్రకారం మనం పాటించాలంటే చేసిన తర్వాత ఒక ఇన్వెస్టిగేషన్ అని ఆ పోలీస్ అధికారులు చేసి కోర్టులో పెడుతున్నారు. వాళ్ళు కోర్టులో ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి, ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి అలా వెళ్ళే టైంలో టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి కొంతమంది బెయిల్ మీద వచ్చిన తర్వాత, ఒక కేసులో బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా రేపులు చేసి మర్డర్ చేసిన ఇన్సిడెంట్లు పేపర్లో చూసాం. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, అందరూ అన్ని డ్యూటీలు చేస్తున్నారు. ప్రపంచం మన దేశంలో ఉన్న మనుషులందరినీ ఏ వ్యవస్థ కాపాడలేదు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సెక్యూరిటీ గార్డుని పెట్టినా సరే ఆ సెక్యూరిటీ గార్డు కూడా ఏదో ఒక రోజు మనల్ని చంపేస్తాడు. అతని మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అందుకోసం మనకు మనం బాగుండాలంటే మనం రిక్వెస్ట్ చేయవలసింది ఏంటంటే మన ప్రభుత్వాల్ని రిక్వెస్ట్ చేయటమే. మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గరికి వెళ్ళి మనం అడగవలసిన మాట ఒక్కటి ఏంటంటే, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యా వ్యవస్థలో రాజ్యాంగాన్ని ఒక కంపల్సరీ సబ్జెక్టుగా చేర్చండి. నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉన్నాను కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను కాబట్టి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మొన్న ఒక వాట్సాప్ నెంబరు క్రియేట్ చేసి, మీకు ఏదైనా సమస్యలు ఉంటే నాకు వాట్సాప్ ద్వారా సమస్య తెలియచేయండి, వాటిని మేము పరిష్కరిస్తామన్నారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వాట్సాప్ గవర్నమెంట్ని ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటున్నారు. ఎస్పెషల్లీ మీకు ఒక మాట తెలిసాను చెప్పదలిసాను ఫ్రెండ్స్, నేను ఏ పార్టీ గురించి మాట్లాడట్లేదు. ప్రజెంట్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనము సేఫ్గా ఉంటాకి రిక్వెస్ట్ చేయాలి. ఇందులో ఈ పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే, ఎందుకంటే మన generation, present generation, next coming generation బాగుండాలంటే మనం చెయ్యవలసింది ఏమీ లేదు. ఒక వాట్సాప్ మ్యాన్కి జస్ట్ ఈ రాజ్యాంగాన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ చేయండి అని అడగటమే. అలాగే మన రాష్ట్రం ఒకటే కాదు, దేశమంతా బాగుంటేనే మనమంతా బాగుంటాం, అది కంపల్సరీ. సో దానికి కూడా మనకి ఎంపీలు ఉన్నారు. మన ఎంపీల దగ్గరికి వెళ్ళి అనేక సందర్భాల్లో మనం చాలా విషయాల్లో వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక చిన్న రిప్రజెంటేషన్ మన కోసం మనం, దేశవ్యాప్తంగా అమలు చేయమని చెప్పి విద్యా వ్యవస్థలో రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్పింది ఒక చిన్న రిప్రజెంటేషన్. మనం చెప్పినా వాళ్ళు పార్లమెంట్లో అడగొచ్చు, ఎక్కడైనా అడగొచ్చు, కేంద్ర మంత్రి ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు అడగొచ్చు. దేశమంతా గనక ఇది ఇంప్లిమెంట్ అయితే తప్పనిసరిగా మనిషి అన్న వాళ్ళకి అసలు నైతిక విలువలు అంటే ఏంటి, అవి అతిక్రమిస్తే ఏమైపోద్ది మన సిచ్యువేషన్ అన్నది తెలుస్తుంది. కాబట్టి ఇది బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. అందుకోసమనే మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వాట్సాప్ ద్వారా చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కలిసి అవ్వచ్చు. ఇది ఒక్కళ్ళ వల్ల జరిగే పని కాదు కాబట్టి, అందరి వల్ల జరిగే పని కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకనంటే రేపు నా కూతుర్ని వేరే ఇంట్లో నుంచి వేరే అబ్బాయి ఎవరన్నా వచ్చి చంపేసినా చేసేదేం లేదు, లేదు నా కొడుకే వేరే ఇంట్లో అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేసినా లాభం లేదు. ఈ రోజు మనం బయట జరుగుతున్నాయి ఏం చూస్తున్నాం, రేపు అది మన ఇంట్లోనే జరగవచ్చు, లేదా మన వాళ్ళే వేరే వాళ్ళు చేయొచ్చు. కాబట్టి జనరేషన్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే చివరిలో ఇంకొక చిన్న మాట చెప్పి ముగిస్తాను. ఈ ఇటువంటి మర్డర్స్ కానీ రేప్స్ కానీ జరిగినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ అని చెప్పి గవర్నమెంట్లు పెడుతున్నవి. ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కూడా కంపల్సరీగా వాళ్ళు ఆషామాషిగా ఏమీ ఇన్వెస్టిగేషన్ చేయరు. కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ చేసి ఒక లిమిటెడ్ టైంలో ఆ నేరం చేసిన వాడికి శిక్ష పడిపోవాలి అని ఆ కోర్టు యొక్క ఉద్దేశం అన్నమాట. అటువంటప్పుడు ఆ ఉద్దేశం కోసం పెట్టిన ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏదైతే నిర్ణయం జరిగిందో, అతను శిక్ష చేసే అతను శిక్ష చేసిన వాడు అని నిరూపించితే గనక మళ్ళా అతను జిల్లా కోర్టుకి, హైకోర్టుకి, సుప్రీం కోర్టుకి, క్షమాభిక్షకి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్లకుండా ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో నిర్ణయించిన నిర్ణయాన్ని అమలు చేస్తే, ఇందాక నేను అరబ్ కంట్రీస్ గురించి చెప్పాను, ఇక్కడ కూడా చాలా షార్ట్ పీరియడ్ లో పెట్టారు ఆ fast track court. Very appreciatable, అది చాలా మంచి నిర్ణయం. కాబట్టి ఇది కూడా మళ్ళా ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని పై కోర్టుకి వెళ్ళటం, అక్కడికి వెళ్తే యాజ్ it is గా ఉంటది. కాబట్టి it is my humble request, fast track court నిర్ణయాన్ని ఫైనల్ గా చేస్తే మనిషి అనేవాడికి భయం కలగాలి. ఇప్పుడు నైతిక విలువలు బాబు తప్పు అలాంటివి చెప్పకూడదు. అప్డేట్ ప్రపంచం ఎలాగవుతుందో అప్డేట్ గా మనుషులు అతిక్రమిస్తున్నప్పుడు చట్టాలు కూడా అప్డేట్ అవ్వాలి, డిపార్ట్మెంట్స్ కూడా అప్డేట్ అవ్వాలి. ఇప్పుడు అప్డేట్గా లేవని నేను అంటలేదు. నా నిర్ణయం మేరకు అప్డేట్ ఏమని చెప్పానంటే ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు యొక్క నిర్ణయాన్నే ఫైనల్ చేయమని చెప్పాను. దీన్ని ఎవరో తప్పుగా తీసుకోవద్దు, ఒక మంచి జరగాలని కాన్సెప్ట్ మీద చేశాను. ఇది తప్పు, ఇది మంచిది కాదు, నువ్వు అన్నది ఇందులో తప్పు, మంచిగా మేము చెప్తామని అంటే గనక తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను కూడా మీ అందరితో కలిసి పని చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పింది నాకు వచ్చిన ఆలోచన మాత్రమే. అది నాకంటే తెలివిగల వాళ్ళు, నాకంటే మేధావులు, నాకంటే సొసైటీని రక్షించుకోవాలని ఉత్సాహం కలిగిన అనేక మంది మహానుభావులు ఉన్న ఈ సొసైటీకి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను చేసింది కాదు, దీన్ని ఇలా మార్చు అని గనక మీరు ఇలా చెయ్యవచ్చని చెప్తే తప్పనిసరిగా kindly I'm requesting, put a message, I will follow your message. Me message ప్రకారం నేను తప్పనిసరిగా ఫాలో అవుతాను. అల్టిమేట్గా మన యొక్క గోల్ ఏంటంటే ఈ జనరేషన్ని, ప్రజెంట్ జనరేషన్ని కాపాడుకోవాలి. Thank you.